వెల్కమ్ టు పల్నాడు ప్రజానాడి సీఎం నారా చంద్రబాబు నాయుడు గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించి వారితో కలిసి భోజనం చేసిన సీఎం దంపతులు నీకు ఎంతమంది పిల్లలమ్మా మ్యారేజ్ కావాలి ఫాదర్ ఏం ఏం చేస్తారు నువ్వు ఇది చేసుకోవా పెట్టుబడి ఎంత పెట్టావు ఎంత పెట్టావు దాని ఫైవ్ ఫైవ్ థౌసండ్ స్టార్ట్ చేసాండి షాప్ పెట్టుకుంటావా షాప్ పెట్టుకుంటావా అది రాసుకొని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాల ైక్ మెకానిక్ బైక్ మెకానిక్ నుంచి డైలీ వెళ్తాం ఎక్కడ మీది ఊరు ఎంత ఎంత వస్తుంది ఎంత వస్తుంది కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా లేదా మీ దగ్గర ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడ్ బాల్ నిరాళంగా స్కూల్ పని అంటే ఏ పని ఓల్డ్ అన్ని చేస్తాం

తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా ఎట్లుంది అది తగ్గించారా తగ్గించారు అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు బస్టాండ్ హాస్పిటల్ హాస్పిటల్ బస్ స్టాండ్ మాత్రం నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై రోజులు రొటేషన్ లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తామరా గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీథేస్ వేట్ డెలివరీ చేస్తారు హ్ 800 నా 800 మే నార్మల్ అంటే ఏంటి రైల్ ల్యాబ్ సర్ నాక్లీ మార్క్ చేస్తారు ఈ వారి సామాన్యం రైల్ ల్యాబ్